Hi friends, welcome to my channel. Latest updates and reviews కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే మా మొబైల్ నుండి మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. మీనాతో బాలు ఇలా అంటాడు, మీనా పుస్తెల తాడు ఈరోజే నేను నీకు కొని నీ చేతిలో పెడతాను అని అనగానే, అయ్యో వద్దండి, దానికి ఇంకా టైం ఉంది, ఇప్పుడే మీరేమీ తొందరపడి ఎవరి దగ్గరైనా అప్పు చేయొద్దు, మీరు చేయించినప్పుడే వేసుకుంటాను అలా అని చెప్పి మీరు ఎవరి దగ్గర ఒకరి దగ్గర అప్పు తీసుకొని మళ్ళీ మీకు భారం అవుతుందండి అని అంటుంది. పూలగంప అలాంటిదేమీ లేదు అని అంటాడు. అలాంటిదేమీ లేదు అంటారేంటి, మీకు వచ్చే ఆదాయం అంతా ఇంటికే ఖర్చు పెడుతున్నారు, ఇంకా బంగారం కొనటానికి ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది? అత్తయ్య వాళ్ళు బంగారం వద్దని అన్నాను, కానీ మీరు నాకు బంగారం చేయించాలి అని నేను పీకల మీద కూర్చోలేదు. ఎప్పుడైనా పర్వాలేదు, ఇప్పుడైతే మీరు ఏ కష్టాలు పాలు పడద్దు అని మీనా అంటుంది. సరే మీనాకి ఇప్పుడు నేనేమీ చెప్పను, నేను తనకి బంగారు పుస్తెల తాడు మాత్రమే చేయించాలి. అమ్మ నన్ను అవమానించింది, ఎన్ని సంవత్సరాలైనా నా భార్యకి నేను పుస్తెల తాడు కొనిపెట్టను అని చెప్పింది. ఎందుకు అవ్వదు, నేను తలుచుకుంటే అయ్యి తీరుతుంది, ఈరోజే తనకి నేను కొని తీసుకొస్తాను అని చెప్పి, సరే పూలగంప, నేను మంచి పని మీద బయటకు వెళ్తున్నాను, నువ్వు ఎదుర్రా అని బాలు అనడంతో అలాగేనండి అని చెప్పి మీనా ఎదురొస్తుంది. ఇక తర్వాత బాలు బయటకు వెళ్తాడు. బయటకు వెళ్ళాక తన ఫ్రెండు రాజేష్తో, ఒరే రమ్మన్నావు కదా వచ్చాను, మరి అతను డబ్బులు ఇస్తానన్నాడా అని బాలు అంటే, ఎందుకు ఇవ్వడురా మావా, ఇస్తాడు పద అని చెప్పి ఓతని దగ్గరికి తీసుకువెళ్తాడు. ఒక రెండు నెలల్లో డబ్బులు తిరిగి వడ్డీతో చెల్లించేస్తాను, నాకు కొంత డబ్బు అప్పు కావాలి అని బాలు చెప్పడంతో రాజేష్ నాకు అంతా చెప్పాడు. అలాగే తీసుకువెళ్ళు బాలు అని చెప్పి డబ్బు ఇవ్వడంతో ఆ డబ్బుతో మీనాకి బంగారు పుస్తెల తాడు కొని అది చూసి మురిసిపోతూ ఉంటాడు. నా పూలగంప ఈ తాళిబొట్టు వేసుకొని ఆత్మవిశ్వాసంతో ఉంటుంది. మా అమ్మ తనని అస్సలు ఇంకేమీ అనలేదు. రోహిణి కూడా నా భార్యని చులకనగా చూస్తుంది. ఇప్పుడు వాళ్ళందరి ముందు తల ఎత్తుకొని తిరుగుతుంది నా పూలగంప. నా పూలగంపకి బంగారు పుస్తెల తాడు ఎంతో బాగుంటుంది అని బాలు మురిసిపోతూ ఉంటాడు. ఇక తర్వాత ఆ బంగారాన్ని జాగ్రత్తగా పట్టుకొని కార్ కార్లో ఇంటికి వస్తూ ఉండగా దారిలో తనకి ఇంకా సంజు, మౌనిక ఇద్దరు కనిపిస్తారు. మౌనికని చూసి, నా చెల్లెలు మౌనిక అని చాలా ఆశతో చూస్తాడు. ఏంటి తన తలకేదో కట్టు కట్టినట్టుంది అని చెప్పి వెంటనే కంగారుగా కారు దగ్గరికి తీసుకొచ్చి ఏమైంది బావా అని అడుగుతాడు. కారు ఏదో ట్రబుల్ ఇచ్చింది అని చెప్పి అనడంతో నేను చూస్తానుండు బావా అని చెప్పి కారు చూస్తాడు. చూసి బావా ఈ కారు ఇప్పుడే స్టార్ట్ అవ్వదు, ఇంజన్ బాగా వేడెక్కిపోయింది అని అనడంతో సరే మేము ట్యాక్సీలో వెళ్తాము అని అంటే, ఎందుకు బావా నా కారులో వెళ్దాం పదండి అని అంటే, అక్కర్లేదు మేము ట్యాక్సీలోనే వెళ్తాము అని అంటాడు సంజు. బావా నన్నే ట్యాక్సీ డ్రైవర్ అనుకోండి, మీ ఇంటి దగ్గర నేను మిమ్మల్ని డ్రాప్ చేస్తాను అని అనడంతో సంజు సరే అని చెప్పి వెనక సీట్లో కూర్చుంటాడు. బాలుని డ్రైవర్ లాగే ట్రీట్ చేస్తాడు. ఇక తరువాత మౌనికని మిర్రర్లో నుంచి చూస్తూనే ఉంటాడు బాలు. ఇక మౌనిక వణికిపోతూ ఉంటుంది. అన్నయ్యకి నిజం తెలిసిపోతుందా, నా తలకి దెబ్బ తగిలింది, ఈ దెబ్బ ఆయన వల్లే జరిగింది అన్న విషయం అన్నయ్యకి తెలిసిపోతుందేమో, నా ఒంటి మీద ఆయన చేయి చేసుకున్నారు అని తెలిస్తే ఖచ్చితంగా అన్నయ్య అయితే బతకనివ్వడు అని చెప్పి భయపడుతూ ఉండగా, అమ్మ మౌనిక మీ వదిన కోసం నేను బంగారం తీసుకున్నాను, ఎలా ఉందో చూడమ్మా అని చేతికిస్తాడు. ఇంకా తన చేతిలో ఉన్న ఆ బంగారాన్ని సంజు తీసుకొని చూస్తాడు. చూసి ఓ బంగారం అంటే ఇంకేదో హారాలు నక్లెస్లు అలాగే వడ్డానాలు అనుకున్నాను, కానీ ఆఫ్టర్ ఆల్ పుస్తెల తాడా, ఇంతవరకు నీ భార్యకు బంగారు పుస్తెల తాడు కూడా చేయించలేకపోయావా, అంటే పసుపు కొమ్ముతో పసుపు తాడుతో ఉందన్నమాట అని చెప్పి చులకనగా మాట్లాడతాడు బాలుని. మౌనిక షాక్ అయిపోయి అలా చూస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడు బాలు ఇలా అంటాడు, నా భార్యకు చేయించలేక కాదు, దానికి ఇన్నాళ్ళు టైం రాలేదు, ఇప్పుడు టైం వచ్చింది అని అంటే, ఓ చేతకాని వాళ్ళందరూ టైం కోసమే మాట్లాడతారు అని బాలుని ఉద్దేశించి అనడంతో అప్పుడు మౌనిక ఇలా అంటుంది, ఏవండి అన్నయ్య వదినల మధ్య బంగారం, ఆస్తులు, డబ్బు వీటికంటే అంతులేని ప్రేమ ఉంది. అన్నయ్యకి వదిన అంటే ప్రాణం, వదినకి అన్నయ్య అంటే ఇంకా ప్రాణం. వాళ్ళిద్దరికీ వాళ్ళిద్దరే ప్రపంచం. వాళ్ళిద్దరూ ఎంతో సంతోషంగా ఉన్నారు. ఈ బంగారాలు ఆస్తులు వాళ్ళ మధ్య కాలి గోటితో కూడా సమానం అని అనడంతో ఇది నాకే కొట్టింది డైలాగు. మాకు ఎన్నో ఆస్తులు ఉన్నా మా ఇద్దరి మధ్య ప్రేమ లేదని చెప్పకనే చెప్పింది. దీనికింత చేసిన బుద్ధి రాలేదు, దీన్ని భయపెట్టినా కూడా మాటలు మాత్రం తూటాల్లా వదులుతూనే ఉంది అని అనుకుంటాడు. ఇంకా అప్పుడు బాలు, బావా నా చెల్లెలు చెప్పింది సరిగ్గా వినిపించిందా? నాకు నా భార్యకు అంతులేని ప్రేమ ఉంది. ఈ బంగారాలు ఈ డబ్బు అసలు వీటి గురించి కానీ ఆలోచనే నా పూలగంపకి ఉండదు.
నేనే తనకి ముఖ్యం. అలాగే నా పూల గంపే నాకు సర్వస్వం. ఇంతకు మించిన ఐశ్వర్యం ఇంకేముంటుంది బావా అని చంపదెబ్బ కొట్టినట్టు సంజుతో మాట్లాడడంతో సంజు ఇంకా ఆగిపోతాడు. ఇంకా తరువాత బా ఓ ఓ చోట కారు ఆపమంటాడు సంజు. ఆపమని చెప్పి ఇక నువ్వు వెళ్ళు అని అనడంతో బాలు మౌనికను ఇలా అంటాడు. మౌనిక, ఇప్పటికైనా చెప్పు, నీ తలకి దెబ్బ తగిలింది కదా, ఈ దెబ్బ సంజు బావే వల్లే జరిగింది కదా, నిజం చెప్పు, ఇక్కడ బావ కూడా లేడు, చెప్పు అని అంటే ఇక మౌనిక లేదన్నయ్య, పొరపాటునే తగిలింది, ఆయన నన్నేమీ కొట్టలేదు, ఆయన నా మీద చేయి చేసుకోరు అని అంటే లేదు మౌనిక, నాకెందుకో నువ్వు అబద్ధం చెప్తున్నావు అనిపిస్తుంది అని అనగానే ఛీ, నీ కారెక్కడమే చాలా తప్పైపోయింది, అందుకనే నువ్వు ఇలా అనుమానిస్తున్నావు, నా భర్త అంటే ఎప్పుడూ నీకు గిట్టదు, అందుకనే పదే పదే ఇలా అనుమానిస్తూనే ఉంటున్నావు అని అంటే అమ్మా లేదమ్మా మౌనిక, నా చెల్లెలివి కదా, నువ్వు భయపడి చెప్పడం లేదేమోనని నా మనసు కనిపిస్తుంది. అదేంటో పుట్టింట్లో ఉన్నప్పుడు నిన్ను పట్టించుకున్నా పట్టించుకోపోయినా అత్తారింటికి వెళ్ళిన తర్వాత నీ ఒంటి మీద చిన్న గాయం కనిపించినా మనసంతా విలవిల్లాడిపోతుంది, చాలా బాధ అనిపిస్తుంది. అక్కడ నువ్వు ఇబ్బందులు పడుతున్నావేమోనని ఎప్పుడూ నాకు నీ ఆలోచనే ఉంటుంది మౌనిక, అందుకే ఇలా నేను అడిగాను. నీ సంతోషమే నాకు ముఖ్యం అని బాలు అంటాడు. చెప్పాను కదన్నయ్య, ఆయన నన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటున్నారు. ఇప్పుడు కూడా చిన్న దెబ్బ తగలగానే వెంటనే ఇంత పెద్ద హాస్పిటల్కి తీసుకొస్తున్నారు. దీన్ని బట్టి నీకేం అర్థమైంది అని అనగానే ఇక బాలు సరేనమ్మా, నాకు కావాల్సింది కూడా అదే అని చెప్పేసి ఇక బాలు ఎన్నో యోగక్షేమాలు చెప్పి మరీ ఇంటికి బయలుదేరతాడు. ఇక ఇంటికి వచ్చాక మీనా మీనా అని పిలుస్తాడు. మీనా ఏంటండి అని అనగానే ఒక్కసారి కళ్ళు మూసుకో అని అంటాడు. ముందేంటో చెప్పండి అని అంటే సరే ఆగాగు, ముందు మా ప్రభావతమ్మని పిలవాలి, ఆ పార్లర్ అమ్మని పిలవాలి, అందరినీ పిలవాలి అని చెప్పి అందరినీ పిలుస్తాడు. అందరూ వస్తారు. ఏంటి ఏదో పెద్ద ఘనకార్యం చేసినట్టు అందరినీ నట్టింట్లో నిలబెట్టి పిలుస్తున్నావేంటి అని ప్రభావతి అనడంతో ఘనకార్యమే ఇది, అందుకే మీ అందరినీ పిలిచాను. నా భార్యకు బంగారు పుస్తల తాడు చేయించాను, మీ కళ్ళ ముందు తన మెడలో వెయ్యాలని చెప్పి ఇదంతా మీరు చూడాలని మిమ్మల్ని పిలిచాను. చూడండి, ఈ అద్భుత సన్నివేశాన్ని చూసి సంతోషంగా ఉండండి అని చెప్పి అనడంతో ఏంటి బంగారు పుస్తల తాడు కొన్నావా అని ప్రభావతి అంటుంది. ఆ అవును, ఏ కొనలేననుకున్నావా? నా భార్య అడగాలే కానీ ఏదైనా కొంటా నేను, తను నోరెత్తి నన్ను అడగడం లేదు అని అనగానే అబ్బో అని అంటుంది ప్రభావతి.
ఇంకా మీనా చాలా సంతోషంతో ఆనంద బాష్పాలు పెట్టుకుంటుంది. బాలుని కౌగిలించుకుంటుంది. ఆ మంగళసూత్రాన్ని కళ్ళకద్దుకుంటుంది. ఇక సత్యం కూడా చాలా సంతోషపడతాడు. చూడు ప్రభా, నీ కొడుకు ఏమీ చేయలేడన్నావు, కానీ నువ్వు అన్నావో లేదో గంటల్లోనే తన భార్యకు తీసుకొచ్చి మెడలో వేశాడు. అది నా కొడుకు గొప్పతనం అంటే అని చెప్పి అనడంతో ఇక ప్రభావతి కూడా మౌనంగా ఉండిపోతుంది. ఇంకా రవిని శృతి అంటుంది, రవి చూసావా, బాలు మీనా అక్కకి బంగారు పుస్తల తాడు తీసుకొచ్చారు, ఒక్క చిన్న రింగైనా ఎప్పుడైనా ఇచ్చావా చి అని అంటుంది. ఇక రోహిణి కూడా, అవును మనోజ్, నువ్వు కూడా చిన్న రింగు కూడా కనీసం ఇవ్వలేదు. ఈ ఎంగేజ్మెంట్కి రింగు పెడతారు పెళ్ళిలో, కానీ ఎంగేజ్మెంట్లో రింగు కూడా ఎప్పుడు నువ్వు నాకు పెట్టలేదు, ఇవ్వలేదు. బాలు పుస్తెల తాడే చేయించాడు అని చెప్పి అనడంతో ప్రభావతి ఇలా అంటుంది, మీనాకి దిక్కు లేదు కదా, ఇక వెనక ముందు కొనిపెట్టే వాళ్ళు ఎవరున్నారు? మహా అయితే వీడే, ఇదిగో ఇలా ఎప్పుడో ఒకసారి ఏ గాలి వానకో ఏ తుఫానుకో ఇలా తీసుకొచ్చి ఇవ్వడం తప్ప ఇక తనకి దిక్కేముంది? అదే మీకు అలా కాదు కదా, ఎటు చూసినా మీకు ఆస్తులు కుప్పలు కుప్పలుగా ఉన్నాయి. మీకు నా కొడుకులు కొనిచ్చేంత కర్మ ఏముంది? అడగాలి కానీ మీ డాడీ టన్నుల కొద్దీ బంగారం తీసుకొచ్చిస్తాడు. ఇక శృతి వాళ్ళ నాన్న కూడా అంతే. ఈ మీనా పరిస్థితి అలా కాదు కదా, అందుకని అని ప్రభావతి అంటూ ఉండగా, అవునవును అది కూడా నిజమే, ఇలా కబుర్లు చెప్పే కాలం వెళ్ళదీయు, ఇంతకు మించి ఇంకేం చేయగలరు? ఏమీ చేయలేరు. ఇలాగే ఆశలు పెట్టుకుంటూ ఉండు, ఏదో ఒకరోజు నట్టేట్లో ముంచుతారు అని ప్రభావతిని బాలు అంటాడు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది, రాబోయే కథలో ఎలాంటి ట్విస్ట్ ఉంది ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.
Hi friends, welcome to my channel.